మంచు మనోజ్, మోహన్ బాబు, విష్ణు ఈ ముగ్గురు కూడా తగాదాలు పడుతున్నటువంటి వేళ, అంటే మోహన్ బాబు, విష్ణు ఒకవైపు, మనోజ్ ఒకవైపు. అయితే ఇది ఆస్తి తగాదాలు కాదు అంటూనే ఆస్తి తగాదాలు చుట్టే తిరుగుతున్నటువంటి ఇది నిజమైన సంఘటన. అయితే వేరే వేరే విషయాలు బయటకు వస్తున్నాయి తప్ప ఆస్తి గురించి అయితే రావడం లేదు. మోహన్ బాబు గారు అంతకుముందే ఆస్తి గురించి అయితే ఇప్పుడు ఒక పోస్ట్ అయితే పెట్టారు. ఏంటంటే, నా ఇష్టం వచ్చినట్లుగా నేను ఆస్తి పంచుతాను, నా ఈ ముగ్గురు పిల్లలకి పంచుతానా లేదా దాన ధర్మాలు చేస్తానా, అది నా ఇష్టం అని చెప్పడం జరిగింది. అంటే మనోజ్ అయితే నేను ఆస్తి గురించి కాదు ఆత్మాభిమానం కోసం పోరాడుతున్నానని చెప్పడం అయితే జరుగుతుంది. అయితే ఏది పక్కన పెడితే ఇప్పుడు లక్ష్మి అయితే, అంటే మనోజ్ వాళ్ళ అక్కల మంచు లక్ష్మి అయితే ఒక పోస్ట్ పెట్టారు. తన కూతురు నవ్వుతూ ఉన్నటువంటి ఒక ఫోటోనైతే ఎక్స్ వేదికగా షేర్ చేశారు. ఆ వీడియోను కూడా షేర్ చేశారు. పీస్ అని పెట్టారు, అంటే శాంతి అని. అలాగే రెండు వేల ఇరవై నాలుగు చివరి దశకు వచ్చేసరికి అనేక పాఠాలు నేర్చుకున్నాను కూడా ఆమె ఒక పోస్ట్ పెట్టారు. ఈ రెండు కూడా ప్రాధాన్యతని సంతరించుకున్నాయి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి తగువులు, తగాదాలు, వాళ్ళ ఇంట్లో జరుగుతున్నటువంటి విషయాలన్నిటి గురించి నేను ఎన్నో నేర్చుకున్నాను అని చెప్పడం, అలాగే ప్రస్తుతానికి మా ఇంట్లో శాంతి లేదు కాబట్టి ఆ శాంతి అనేది ఇప్పుడు వాళ్ళకు ఉండాలని కోరుకుంటున్నట్లుగా ఆమె ఆమె ఉద్దేశం అనేది అయితే మాత్రం నెటిజన్లు చేస్తున్నటువంటి కామెంట్.